పౌలు గారు రాస్తున్నారు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా ఇలా మాట్లాడబోతున్నాడు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందరు. చాలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు ఈరోజు. ఏమంటున్నాడు? ముగ్గురు గురించి రాశాడు ఇక్కడ. ఒకటి ఏమని రాస్తున్నాడు? భార్యను బట్టి భర్త మారగలడు, భర్తను బట్టి భార్య మారగలదు. ఈ ఇరువురు రెండు చక్రాలు సరిగుంటే ఆ పిల్లలు కూడా దైవభక్తులు ఉంటారు. నీ పరిస్థితి ఏమిటిది? ఆలోచన చెయ్యి. అందుకే నీ పిల్లల గురించి ఆలోచన చెయ్యి. ప్రేమల దేవుని బిడ్డలారా, నువ్వు ఇంకా అవిశ్వాసిగా ఉన్నావా? ఈరోజు విశ్వాసం అనే పునాది మీద నిలబడు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆత్మ నశించిన నరకానికి వెళ్ళకూడదు. మారడు అనకూడదు. మార్పు చెందే పని దేవునికి ఇచ్చాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, పిల్లల గురించి చెప్పాడు, భర్త గురించి చెప్తున్నాడు, భర్త భార్య గురించి చెప్తున్నాడు. కానీ ఈ రోజైనా నువ్వు విశ్వాసంలో స్థిరపడు. పేరేమని రాయబడ్డాడు? గయ్యాలి. ఇక పురుషుని పేరేమని రాయబడింది? బుద్ధిహీనుడు. ఇలాంటి పేర్లతో నువ్వు ఎన్ని రోజులు బ్రతికినా ప్రయోజనం లేదు, ఎంత ఆస్తున్నా ప్రయోజనం లేదు, నువ్వు ఎన్ని కోట్లు ఎంత ఉద్యోగం చేసినా ప్రయోజనం లేదు. నీ పేరేముండాలి తెలుసా? ప్రజల ఎదుట, సమాజం ఎదుట, ఇరుగు పొరుగు ఎదుట సుబుద్ధి కలిగిన స్త్రీ, బుద్ధిమంతుడైన పురుషుడు, భార్య భర్తలు చక్కగా ఉన్నారని ప్రజలు కొనియాడాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలి. నా ప్రేమైన దేవుని బిడ్డారా, పవిత్రపరచబడాలి. మొట్టమొదట దేవునికి వచ్చిన దగ్గర నీవు ఈరోజు పవిత్రపరచబడాలి. నువ్వు అపవిత్రతో ఉని నువ్వు మరలా వినిపోతే, బయటికి పోతే నువ్వు అపవిత్రురాలుగా మిగిలిపోతావు. ఒకరోజు వేదన పడతావు, ఒకరోజు దుఃఖపడతావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిది ఏముండాలి? పవిత్రపరచబడాలి. వాక్యము చేత, దేవుని వాక్యం చేత కడగబడాలి. నీవు ఈరోజు మార్పు చెందాలి, విశ్వాసములో స్థిరపడాలి. రెండవది చూద్దాం. ఒకటో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి చదువుదాం. ఆ ఏమంట? భర్తకు లోబడి ఉండాలి. భర్తకు లోబడి ఉండాలి. భర్తకు లోబడకపోతే అతడు పోయి ఏం చెప్తాడు తెలుసా? తన భార్య గురించి నా నా ఇంకా మొరటోళ్ళు ఏమంటారు తెలుసా? నా పెళ్ళాం ఇలాంటిది, మా అత్త ఇలాంటిది, మా మామ బుద్ధి చెప్పడు, నా పెళ్ళానికి బుద్ధి చెప్పరు. ఇక ఈమెం చెప్తుంది? మా భర్త. కొన్ని కుటుంబాలు ఉన్నాయి, త్రాగుబోతుడు, వాళ్ళ నాన్న సరి పెంచలేదు, నన్ను నా కొంపకిచ్చారు, నా ఇంటి ఆ ఇంటికి ఇచ్చారు, నేను నమ్మి మోసపోయాను, నేను నరకం పడుతున్నాను, నరక వేదనలో ఉన్న స్త్రీ. ఇలాంటి పురుషులు స్త్రీలు ఎంతమంది ఉన్నారు సమాజంలో? ఈరోజు నీ కుటుంబ వ్యవస్థ అలా ఉందా? నీ కుటుంబం అలా ఉంటే మార్చుకోమని ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? చదువయ్యా, మూడవ వచనం చదువు. ఏమిటికి? భర్తకు అవిధేయుడుగా అవిధేయురాలుగా ఉన్నావేమో అయితే ఈరోజు పవిత్రపరచబడి వింటున్న వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని నీ జీవితాన్ని మార్చుకోమంటున్నాడు. ఇంకంటున్నాడు, భయముతో కూడిన, ఏమంట? ఎవరికి? దేవుని సంఘానికి వచ్చావు, ఇక్కడ భయం ఉంటే నీ భర్త దగ్గర, నీ అత్తమామ దగ్గర, నువ్వు సమాజం దగ్గర భయపడతావు. లేదంటే నువ్వు భయపడే పరిస్థితులు ఉండవు. కానీ ఒకరోజు పతనము సంభవిస్తుంది, ఒకరోజు వేదన సంభవిస్తుంది. అందుకే దేవుడు హెచ్చరించి మనల్ని మార్పు కోరుతున్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు మనల్ని. మన కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాడు దేవుడు ఈరోజు. ఏమంట? వాక్యము వింటున్న నీవు నీ గుణము నీ నడతను బట్టే భర్తను దేవుని దగ్గర తీసుకొని రావచ్చంట. నీ ప్రవర్తన బట్టే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు భర్త భార్య గురించి సాకులు, భర్త ఉద్యోగము వెళ్ళినప్పుడు బలహీనురాన స్త్రీకి నీ భార్య ఆ ఇంటికి వెళ్ళింది ఈ ఇంటికి వెళ్ళింది కొండగాళ్ళు సాకులు. కానీ ప్రభు చెప్తున్నాడు, నా ప్రేమైన దేవుని బిడ్డారా, బహు జాగ్రత్త కలిగి ఉండండి. వ్యవస్థ సరిలేదు. ఎందుకు తెలుసా? నోరు ఏముండాలి? నోరు మంచిదే ఉండాలి. నోరు మంచిదే ఉంటే ఏం చెప్తుంది నీకు? ఊరు మంచిగా అవుతుంది. హల్లెలూయా. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఒకవేళ నోరు మంచిదైనా ఊరు మంచిదిగా అనుకున్నా పర్లేదేమో, కానీ దేవుని దగ్గర మంచి సాక్ష్యాన్ని సంపాదించుకో. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఈరోజు ఆ కుటుంబము ప్రభు దగ్గర ఉంది, దీవించబడి ఉంది. మా చర్చికి రమ్మని చెప్పను, మా దగ్గర రండి అని చెప్పను. నీకు స్థానికంగా మందిరం పక్కనే ఉంది కదా, మందిరానికి వెళ్ళి చెప్తే ఆ పాస్టర్ గారు చెప్పాడు సాక్ష్యం.
మేము చనిపోతారేమో అనుకున్నాం సార్, ఆ ఇంటికి చెప్పలేకపోతున్నాం. మేము చెప్పితే ఏమంటా, ఉన్నది ఉన్నట్టు చెప్తే చర్చికి రారేమో అని కొంత వేదన. నువ్వు వస్తే రా, లేకపోతే లేదు అని దేవుడు అంటున్నాడు. వస్తేరా, ఫలించని ప్రతి తీగను పెరికి పారవేయను. ఇక రవీంద్రనగర్కి వెళ్తే ఒక కుటుంబం గురించి చెప్పాడు ఒక యవ్వనస్తుడు. మన పరిస్థితులు ఏమయ్యాయి? కడపలో ఎన్నో కుటుంబాలు చూస్తున్నాం. నేను ఎంతోమందిని పరామర్శిస్తున్నా. ఏ ఇంటికి వెళ్ళినా భర్త లోపము, లేదా భార్య లోపము, లేదా పిల్లల లోపాలు. ఇలా ఎన్ని రోజులు బ్రతకగలం మనం? ఎన్ని రోజులు జీవించగలం మనం? శాశ్వతంగా బ్రతకగలవా? ఈ రోజైనా నీ బ్రతుకు మార్చుకోమంటున్నాడు ప్రభు. నీ బ్రతుకు ఈ కాలనీలో ఫస్ట్ ప్రారంభంలో సంఘం ఉన్నప్పుడు అక్కడ మైకు పెడితే ఇరవై ముప్పై మంది ప్రార్థన చేసేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు కాదు. ఆకు ఒక్క పేడు వేసుకున్న వాళ్ళు కూడా భయపడే వాళ్ళు, ఆకొక్క కూడా తీసి పారేశారు. ఈరోజు దేవుడు చెప్పినట్లుగా మేము ఇక్కడికి వచ్చాం. అక్కడ కాలద్దుము దులిపాము. విచ్చలవిడిగా దొంగతనాలు, విచ్చలవిడిగా త్రాగుడు, విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చిన కార్యాలు చేస్తున్నారని ప్రజలు మాకు చెప్తున్నారు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వాక్యం వినేవాళ్ళు, భయపడేవాళ్ళు. ఈరోజు వస్తున్న నీవైనా ప్రేమైన దేవుని బిడ్డలు ఆలోచించండి. గయ్యాలిగా మిగిలిపోతావా, గుణవతురాలుగా మిగిలిపోతావా? ఆలోచించు. మీరు అలాంటి వాళ్ళు కాదు. కానీ ఎవరైనా అనుకుంటుంటారేమో ఈమె ఇలాంటిదని, ఈమె ఇలాంటిదని. ఒకప్పుడు మన దగ్గర ఉన్న సుగుణమ్మను చూడండి, యథార్థంగా చెప్తున్న సాక్ష్యము. ఆమె కుళాయి దగ్గర నిలబడితే వాయమ్మో అనేవాళ్ళు. ఈరోజు మౌనంగా కూర్చుంది. ఇంకా మారమంటున్నాడు ప్రభు, ఇంకా మార్పు చెందమంటున్నాడు. ఎందుకు మారమంటున్నాడు? ఆమెకు మైకిస్తే చెప్తుంది, ఒకప్పుడు ఇలాంటి స్థితిలో ఉండేదాన్ని సార్, కానీ ఈరోజు అన్నీ నా జీవితంలో దేవుడు మార్చాడు. కానీ ఇంకా మారితే పిల్లలు మారిపోతారు, భర్త మారుతాడు. ఎందుకు? వ్యవస్థ పాడైపోతుంది, సమాజము సరిలేదు. అందుకే దేవుడు అంటున్నాడు, రుచి చూసిన రుచి చూసి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్తము తిట్టేది, నోటికొచ్చిన బూతులు, దూషణలు వద్దు. అమ్మా, అయ్యా, సహోదరుడా, బలహీనురాలని భర్తను కూడా దూషించొద్దు నీవు. బలహీనమైన ఘటమని బైబిల్ రాయబడింది. ఆ ఘటము గయ్యాలైనా మార్చుకునే బాధ్యత మీ ఇరువురు మీద ఉంది. మీకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. మీ పిల్లలు పాడైపోతారు మీ కళ్ళ ఎదురుగా. దేవుడు సూటిగా చెప్తున్నాడు మీతో. ఏమంటున్నాడు?
చదవండి ఇంకా. దూషణ మాటలను మాని మానండి. రెండు చేతులెత్తి మొక్కుతున్నా మీకు, మానకపోతే మరణం ఉంది. ఆ మరణించిన తర్వాత నరకానికి వెళ్ళిపోతావు. మానండి అని చెప్తున్నాడు ప్రభు, నా మాటలు కాదు. మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై, ఏమిటంట, నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము. ఆస్తులు ఎదుగుతున్నావా? అంతస్తులు ఎదుగుతున్నావా? గయ్యాలితనములు ఎదుగుతున్నావా? గర్వములు ఎదుగుతున్నావా? అహంకారములు ఎదుగుతున్నావా? ఆ కొమ్ములు విరగొట్టక మునుపే, దేవుని శాపము సంభవించక మునుపే ప్రభు చెప్తున్నాడు ఈరోజు. మరలా కోరుకుంటున్నా మీ క్షేమము కొరకు, నువ్వు ఎంత స్థితిలో ఉన్నా పర్వాలేదు, కానీ నీలో దయ ఉండాలి తల్లి, నీలో సహోదరుడ దయగలిగిన మాటలు ఉండాలి. నీ పిల్లలు మారడానికి అవకాశం ఉంది. దేవుడు చెప్తున్నాడు, లేదంటే నరకానికి వెళ్ళిపోతారు. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక ఎందుకు దూషణల గురించి రాసిన దేవుడు. ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనము. సహోదరుడా సహోదరి ఆలోచించు, ఈరోజు నీ మనసు దేవునిపై దేవుని వైపు ఉంచు. ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయములను మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని. మా అయ్యా, నువ్వు భక్తి గలవాడని నటిస్తున్నావా? నీ భక్తి దేవుని దగ్గర ఆయన కనిపెడుతున్నాడు, మనుషులు కాదు. మానవులము పై రూపాన్ని చూస్తాడు, కానీ దేవుడు ఆంతర్యమును ఎరిగిన దేవుడు చెప్తున్న మాటలు ఇవి. ఏం చెప్తున్నాడు? ఏమంటున్నాడు? నోటి కళ్ళెం పెట్టుకో. ఎందుకు? నీ నోటితో ఏముండే దూషణలు, భయంకరమైన దూషణలు. మానాలంటే ఏం చేయాలంటే నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి మోకరించయ్యా, నా నోటికి కళ్ళెము పెట్టు అని ప్రభుని అడగాలి. ఏమడగాలి? ఏమిటి పెడతారు కళ్ళెము? గుర్రమునకు కళ్ళెం పెడతారు. అది అతి వేగంగా పరిగెత్తు, లోబడకపోతే లోబడని గుర్రానికి కళ్ళెం పెడతారు. కానీ సహోదరుడా సహోదరి, చెల్లి, తల్లి, దేవుడు ఆ కళ్ళెము పెట్టక మునిపే నీ జీవితాన్ని మార్చుకో. దేవుని చేత కళ్ళెం వచ్చిందా ఉగ్రత స్టార్ట్ అయినట్టే, శాపము స్టార్ట్ అయినట్టే. దీవెనలు కోల్పోతావు, సమాధానం కోల్పోతావు, సంతోషం కోల్పోతావు. కుమిలి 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 చనిపోవాలనుకుంటావు. అట్టి పరిస్థితులు ఉన్నావా? యేసయ్య దిగి వచ్చాడు నీ కొరకే. సహోదరుడా, సహోదరి, దేవుడు ఎందుకు చెప్తున్నాడు? విశ్వాసిగా బలపడమంటున్నాడు. నీ పిల్లల గురించి చెప్తున్నాడు, భర్త గురించి చెప్తున్నాడు, భార్య గురించి చెప్తున్నాడు. ఇద్దరు దంపతులను పోల్చి దేవుడు గర్భఫలం ఇచ్చాడు. కుటుంబ వ్యవస్థ గురించి చెప్తున్నాడు దేవుడు. ఏ రోజైనా నా దేవుడు దయాళుడు, నా కొరకే మాట్లాడాడు, నాతోనే సూటిగా మాట్లాడాడని నువ్వు ధైర్యము కలిగి దేవుని దగ్గర ఒప్పుకుంటే నువ్వు క్షమించబడతావు, దీవించబడతావు. చివరిగా చూద్దాం, మూడో అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనం చూడండి. ఏమిటిదంట? విడాకులకు వస్తుంది. ఇంకా భర్త దూరం అయిపోతాడు, భార్య దూరం అయిపోతాడు, పిల్లలు ఏమవుతారు? అవ్వ తాతల దగ్గర అనాథలుగా మిగులుతారు. తల్లి ప్రేమను పోయి, తండ్రి ప్రేమను పోయి, కన్న పేగుకు దూరం అయిపోయి విస్తీర్ణమవుతుంది, విస్తీర్ణమైపోతుంది, కుండ బలిగిపోయింది, ముక్కలైపోయింది. భర్త చోట, భార్య చోట, పిల్లల చోట, మూడు స్థలాల్లో నిలబడ్డారు. ఏమిటి వల్ల? ఏమిటి వల్ల? నాలుక వల్ల. అందుకే అంటున్నాడు, నాలుక అగ్నియే. ఆ నాలుక మానవుని అవయవములో ఉంచబడింది. జాగ్రత్త, దానికి అమకలు లేవు. నాలుకకు ఎట్లయినా వర్ణించవచ్చు, అబద్ధం చెప్పొచ్చు, అబద్ధాన్ని నిజం చేయొచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు నిన్నమ్మ. యేసయ్య చూసి చెప్తున్నాడు, నిన్ను నన్ను గమనించాడు దేవుడు. ఏమంటాడు తెలుసా? అవయవములో ఉండబడిన పాప ప్రపంచమై సర్వ శరీరానికి, కాళ్ళకు, చేతులకు, తలకు, కళ్ళకు, ముక్కుకు, నోటికి నీ దేహాన్నంతా పాడు చేసి దేవుడు తెలుసా? నాలుక. అవునంటే అవును, కాదంటే కాదు. అలా ఉన్నావా? దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ భర్త మారిపోతాడు, నీ పిల్లలు మారిపోతారు. సింపుల్ ఇది. ఏముండాలంట? అవునంటే అవును, కాదంటే కాదు. ఇలా నీ జీవితం మార్చుకొని ప్రవర్తన చేయి. నీ భర్త దేవుని దగ్గరకు వస్తాడు, నీ పిల్లలు దేవుని దగ్గరకు వస్తారు. నువ్వు ఇలాగనే ఉంటారనుకుంటే ఒక మాట చూపిస్తాను, నేను ముగిస్తాను. ఎందుకు తెలుసా? ఈ చదువు, ఈ బాగా చదువు. అగ్ని అని చదివి సర్వ శరీరమును మాలిన్యమును ఆ చక్రం ప్రకృతి ఫ్యాన్ తిరుగుతుంది చూడండి, పైన చిచ్చు పెడుతుంది.
నరకానికి తీసుకెళ్తుంది నేలక. ఈరోజు నీ నేలకను భద్రం చేసుకొని చూడండి ఎందుకు చెప్తున్నాడో ఒకరోజు ఈ మాట చూడండి. జకరియా గ్రంథం త్వరగా ముగించుకుందాం. జకరియా గ్రంథము పన్నెండో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు చూస్తే చూస్తే ఇక్కడ ఇది ఏర్పడకూడదు మన కుటుంబాలకు, ఇది రాకూడదు నీకు నాకు. వచ్చిన తర్వాత మరలా పోగొట్టుకోలేము. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నా ఎంత డబ్బు వచ్చినా ప్రలాపిస్తావు. ఇప్పుడు ఏడు బాగున్నప్పుడే, ఇప్పుడు ఏడుసు ప్రభు దగ్గర, మార్చయ్యా నా కుటుంబాన్ని మార్చయ్యా. చదవండి జకరియా పన్నెండో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు త్వరగా. ఎక్కడంట నీకు నాకే కాదు, దేశ నివాసులందరూ, ఏ కుటుంబమైనా ఆ కుటుంబం ఏడుస్తుంది. ఏమంటా? కుటుంబం కుటుంబం ఏడుస్తుంది. ఇంకా మళ్ళా బా బాధపడొద్దు నువ్వు ఆ రోజు. ఇక అలా చదివితే కుటుంబాలు కుటుంబాలు ఏడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ చదివే త్వర త్వరగా. ఆ ఆ ఆ ఆ చూడు, భార్యలు భర్త ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. సాయంకాలం కూడుకోవాలి కుటుంబంగా. సినిమా చూసుకుని ఎంజాయ్ కూర్చున్నావో కదా, కూర్చో, ఓకే మంచిదే. టీవీ కాడ కూర్చో, మంచిదే అమ్మా. నీ పని చేస్తావు ఒక రోజు అంటాడు. ఆ రోజు ప్రలాపిస్తావు. కొడుకు ఒక హాస్పిటల్లో, కూతురు ఒక హాస్పిటల్లో, భర్త ఒక హాస్పిటల్లో, చావు బతుకుల ముందు ఆస్తి అంతా పోయింది, అంతస్తు పోయింది, నీ ఉద్యోగం పోయింది, నువ్వు సంపాదించిన డబ్బులన్నీ వ్యర్థమైపోయాయి. నీ బ్రతుకును మార్చుకోమంటున్నాడు దేవుడు. కుటుంబం కుటుంబం ప్రలాపించే దినం రాకమునిపే ప్రభు దయాళుడు, యేసయ్య దయాళుడు, యేసు రక్తము చేత కడగబడిన బిడ్డలుగా నువ్వు శుద్ధిగమ్మంటున్నాడు దేవుడు. ఎందుకు చెప్తున్నాడు దేవుడు? ఈరోజు ప్రపంచము ప్రపంచమే ప్రలాపిస్తుంది అని అంటున్నాడు దేవుడు. అది రాకూడదమ్మా, నీకు సంభవించకూడదు. సంభవించక మునుపే దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. దీపముండగానే నువ్వు ఇల్లు చక్కబెట్టుకో, లేదంటే ప్రలాపిస్తావు. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకో. వాళ్ళు ఎలా సార్, ఎలా పాస్టర్ గారు అంటావా? సింపుల్. ఈరోజు దేవుడు మరలా అవకాశం ఇస్తున్నాడు. నువ్వు మార్చబడాలి, నీ కుటుంబం బాగుపడాలని. ఏం చెప్తున్నాడు తెలుసా దేవుడు? నీ డబ్బు అడగలేదు, నీ ఆస్తి అడగలేదు, నీ బంగారు అడగలేదు. దేవుడు కోరుకున్నది ఏమిటంటే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారంగా నువ్వు జీవిస్తావా? ఈరోజు నీ కుటుంబం బాగుపడుతుంది. రేపు ఆదివారము దేవుని సన్నిధిలో కనపడుతుంది, లేదు నెక్స్ట్ ఆదివారం ప్రభు సన్నిధిలో కనపడుతుంది. కానీ ఈరోజు ఈ మాట వినైనా నీవు, నిన్నేం అడగలేదు దేవుడు. దేవుని సన్నిధిలో దేవుడు తెలియపరుస్తున్న మాటలు ఏమంటున్నాడయ్యా పౌలు గారు? పదే పదో అధ్యాయం తొమ్మిదో వచనము. అమ్మా, నీకును నాకును సర్వ ప్రపంచానికిలో ఉండే ప్రజలందరికీ దేవుడు చెప్తున్న మాటలు ఇవి. యేసు ప్రభు అని ఎవరు? నువ్వు రాసుకోకడా, నా నోటితో ఒప్పుకో, నేను రాసుకో. ఆ దేవుడు చనిపోయి నా కొరకు లేచాడు, నేను పూజిస్తున్న దేవుడు సజీవుడని నమ్ము, విశ్వసించు. ఆ నీ హృదయంలో నమ్మమ్మా. ఈరోజు చివరి రోజు కావచ్చు నీకు. ఆలోచించమ్మా. నరకానికి వెళ్ళే మార్గం ఉంది, పరలోకానికి వెళ్ళే మార్గం ఉంది. ఏ మార్గం కోరుకుంటావు కోరుకో. ప్రభు చెప్తున్నాడు, గయ్యాలిగా మిగిలిపోవాలనుకున్నావా? మూర్ఖురాలుగా మిగిలిపోవాలనుకున్నావా? ఇక పేర్లు చెప్పాలంటే కొండగత్తగా మిగిలిపోవాలనుకున్నావా? లేదా దేవుడు ప్రేమిస్తున్నాడు, దయ చూపి సుబుద్ధి కలిగిన స్త్రీ, గుణవంతురాలైన స్త్రీ, జ్ఞానవంతురాలైన స్త్రీని కొనియాడబడే స్త్రీగా మిగులుతారా? మీకు మీరే పరీక్షించుకోండి. ఇది అనుకూలమైన సమయము, రక్షణ దినము. ప్రార్థించుకుందాం, తలలు వంచుదాం. నువ్వు గయ్యాలివైతే నీ మనసు మార్చుకో, కొండగత్తవైతే నీ పాదాలను అదుపులో ఉంచుకో, ఇల్లులు తిరగొద్దు. ప్రియ చెల్లి, తల్లి, నీ పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి, ఆ బాధ నీకు తెలుసు. నవమాసాలు మోసి నిండు శూలాలు తొమ్మిది నెలలు గడిచిన తర్వాత ప్రసవ వేదన నీకు తెలుసు. ఆ బాధను జ్ఞాపకం చేసుకోమ్మా. ప్రార్థించుకుందాం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. అనుకూలమైన సమయము, రక్షణ దినము. సహోదరి సహోదరుడా, నీ నోటితో ఒప్పుకో, నీ నోటితో ఒప్పుకో. గుణవంతురాలుగా ఉండాలనుకున్నావా? మూర్ఖురాలుగా ఉండాలనుకున్నావా? గయ్యాలిగా ఉండాలనుకున్నావా? జ్ఞానవంతురాలుగా ఉండాలనుకున్నావా? దీనురాలుగా ఉండాలనుకున్నావా? కొండగత్తగా ఉండాలనుకున్నావా? నీకు నీవే పరీక్షించుకో. ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్రార్థించుకుందాం, కళ్ళు మూసుకుందాం, దేవుణ్ణి అడుగు. పల్లవి వెంకటయ్య అక్కమ్మను నువ్వు మార్చి ప్రభు దగ్గరకు తీసుకుని రమ్మని నీ దాసురాలని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థిస్తుండగా నువ్వు తండ్రి ఆకర్షించు నాయన, వారి జీవితాల్లో మార్చు. నా తండ్రి శ్రీనివాసులు, లోకేష్, ధనేష్, సుంకమ్మ, మల్లికార్జున వారి జీవితాల్లో మేలు, ఆత్మ నడిపింపు పురికొలిపి వారు రక్షించుకోమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, నా తండ్రి వెంకటమ్మను జ్ఞాపకం చేసుకో. తిరుపతయ్యను, మహేశ్వరి, భారతి, మౌలాలిని నాయనను దీవించు. అక్కగారు బలహీనత ఉన్నప్పటికీ నువ్వు బలపరుస్తున్నావు దినదినము. నా తండ్రి, ఈ స్థలమందు ఒక పునాది వేశావు. మారు మనసు రక్షణ దయచేయి సుంకమ్మకు. వారి కుటుంబం అంతటిని దేవుని సన్నిధికి తీసుకుని రమ్మని నీకు అప్పచెప్పుతున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు. తల్లి లాంటిది నా తండ్రి, నీ దాసురాలు పేరు రాసింది నాగరాజు, ఎల్లమ్మ, గణేష్, సాయి, యశోద వారి మార్పు చెంది ప్రభు దగ్గరకు రావాలని ఎల్లమ్మను దీవించు నా తండ్రి, నీకు స్తోత్రాలు. నా తండ్రి లక్ష్మీదేవిని జ్ఞాపకం చేసుకుంటే నడిపించావు. శ్రావణి, మల్లేశ్వరి, వెంకటరమణ, చిన్న మధు, మనోహరు, సురేష్, ఏ ఒక్క ఆత్మ నశించి నరకమునకు వెళ్లకుండగా నీ కృప చొప్పున వారిని రక్షించుకో ప్రభా. ఆ ఇంటిలో కార్యము జరిగించు. స్తోత్రాలు. చిన్నారిని మరియమ్మను నా తండ్రి రవి ఆ కుటుంబంలో చెడు వ్యసనాల నుంచి మరియమ్మ దూరమై నీ సన్నిధిలో నిలబడే కృప దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. అల్పులము అయోగ్యులము జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభువా. యవనస్తుడు ప్రభువా నా తండ్రి మహేష్ శాంతిరాజు టెన్త్ క్లాస్ పరీక్షలు ఉన్నాయి. వారి స్నేహితులు, టీచర్సు, విద్యార్థులందరికీ జ్ఞానమే, బిడ్డలకు కూడా చదువులో మంచి ప్రయోజకులై సంఘములో సాక్ష్యము చెప్పుట కృప చూపని ప్రార్థిస్తున్నాం. గడిచిన సంవత్సరము ప్రార్థించాం ప్రభా. నా తండ్రి అశోక్, వెంకటేష్ చక్కగా వారు ప్రయోజకులయ్యారు, నీకే స్తోత్రాలు. నా తండ్రి చిరంజీవి కూడా పాస్ అయ్యాడు, నీకు స్తోత్రాలు. ఈ సంవత్సరం కూడా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మహేష్ను, శాంతిరాజును దీవించు. వారి జ్ఞానమి ప్రభా, వారి వివేచని, వారు కలం పట్టుకున్నప్పుడు నువ్వు రాయించి నా తండ్రి నీవే పాస్ అవడ కృప చూపని ప్రార్థిస్తున్నా. పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రాలయ్యా. భార్య భర్తల గురించి, పిల్లల గురించి, కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడావు. ఎవరైనా చెదిరిపోయారేమో బలహీనులు, క్షమించయ్యా. ఉద్యోగస్తులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, కష్టజీవులు కావచ్చు, సోమరులు కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో బిడ్డలు ఇప్పుడే జ్ఞాపకం చేసుకో. వారి జీవితాలు కట్టబడాలి, వారి కుటుంబాలు కట్టబడాలి ప్రభువా. ఆధ్యాత్మికంగా ఉండాలి, శుద్ధులు కావాలి. నువ్వు దీవించయ్యా. యేసు నామములో ప్రభువా ఆ కుటుంబ వ్యవస్థ మార్చబడును కాకని ప్రార్థిస్తున్నాం. చెదిరిపోయిన కుటుంబము కట్టబడును కాకని ప్రార్థిస్తున్నాం. శిథిలమైపోయిన వ్యవస్థలో కుటుంబం, బాధపడుతున్న కుటుంబము మరణమే శరణ్యమని ప్రభువా మరణము కోరుకుంటున్న బిడ్డలను సజీవుడైన దేవునిగా వారిని బలపరిచి యేసు నామములో వారు ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడుదురుగాకని ప్రార్థిస్తున్నాం.
యేసయ్యా, ఈరోజు మాట్లాడిన మాట ప్రతి హృదయములో ఫలింపచేయి, ప్రతి హృదయాన్ని తెరువు నాయన. నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు ప్రభా. శ్రేష్టమైన మాటలు నాయన, అమూల్యమైన మాటలు ప్రభువా, చుంటి తేనె దారుల కన్నా మధురమైన మాటలు ప్రభువా. ఏ కుటుంబంలో చేదు అనుభవం ఉన్నదో మధురమైన కుటుంబంగా ఆ బిడ్డ మధురమైన బిడ్డగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం. ఏ పురుషుడైతే బుద్ధిహీనుడుగా తన భార్యని హింసిస్తున్నాడో ఆ వ్యక్తి యేసు నామములో ఆ చెడు వ్యసనాల నుంచి దూరమైపోయి కుటుంబం కట్టబడును గాక అని ప్రార్థిస్తున్నాము నాయన. పిల్లల వేదన, రోదన, మా తల్లిదండ్రులు పెంపకము సరిలేదని ఏడుస్తున్న పిల్లల వేదన నువ్వు విన్నావయ్యా. ఆ పిల్లల మనోవేదన తీసివేయి. విద్య ఎందును బుద్ధి ఎందును గొప్ప ప్రయోజకులుగా ఈ రోజు నుంచి బాలుడు నడవలసిన త్రోవ తల్లిదండ్రులుగా పెంచుదురు గాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. అత్తామామలు చెడు కుమారుడు, చెడిపోయిన కోడలు, వారి నోట మంచి పేరు పొందిన బిడ్డలుగా తీర్చబడుదురు గాక ఆ దంపతులను ప్రార్థిస్తున్నాం. యేసయ్యా నీకు స్తోత్రాలు, నీకు వందనాలయ్యా. నీ రక్తము చేత కడిగి వచ్చిన బిడ్డలు రేపాదివారం వట్టి చేతులతో రాకుండగా తన భర్తలను తన కుమారులను తీసుకొని దేవుని సన్నిధిలో నిలబెట్టబడదురు గాక అని ప్రార్థిస్తున్నాం. అయ్యా నీకు వందనాలు. ఏ ఒక్క ఆత్మ నశించి నరకానికి వెళ్ళకూడదు, ఏ ఒక్క మనుషుడు అనారోగ్యానికి గురి కాకూడదు ప్రభువా. వ్యసనముల చేత దూరమైపోదురు కాక, దూషణల చేత దూరమైపోదురు గాక, అసూయ దూరమైపోవును గాక, స్వార్థము దూరమైపోవును గాక, నీ బిడ్డలు శుద్ధులుగా బ్రతుకుదురు గాక అని ప్రకటిస్తున్నాము. స్తోత్రాలు. యేసు క్రీస్తు నామములో ప్రతి కుటుంబము నాయన, వింటున్న ప్రతి కుటుంబము యేసు నామములో దీవించబడును గాక అని ప్రార్థిస్తున్నాం. రక్షణ జరుగును గాక అని ప్రార్థిస్తున్నాం. స్వస్థతలు జరుగును గాక అని ప్రార్థిస్తున్నాం. అద్భుత కార్యములు యేసు నామములో జరుగును గాక అని ప్రకటిస్తున్నాము. ప్రతి కుటుంబాన్ని రక్షించుకోమని, మారు మనసుకు తగిన ఫలం పొందుకొని దీవించమని నన్ను నేను తగ్గించుకొనుచు నీ నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.